ఎక్కువ అడుగుతా ఉండారు.
ఆయన పైడిసినాడంట.
ఆ, ఆ, ఎక్కువ అడుగుతా ఉండారు.
ఆయన పైడిసినాడంట.
ఏ, ఆ, ఆ.
మీ తాత, మీ తాత
అన్నా వాళ్ళవే తెచ్చామన్నా, మా తాత వాళ్ళు
యో పైడిసినాడంటయా?
తెచ్చామన్నా, మా తాత వాళ్ళు.
యో పైడిసినాడంటయా?
అది మిషన్ మర్చిపోయింది అన్న, ఏమో చెప్తా ఉండారు, అర్థం కదా.
కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ.
ఏం ఇంగ్లీష్ హిందీనా?
ఆ, ఆహా,
ఏం మిషన్?
కోయ్ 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 కోయ్
తెలుగు హిందీ
ఏం మిషన్?
కోండి కోయ్ కోయ్ కోయ్.
యారు మర్చిపోతావా? చెప్పమా తెలుగు.
ఏయ్.
బా, గొర్రెలు ఇంకా అమ్మలేదు, నా గొర్రెలు ఉన్నాయి
ఉండు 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 అమ్మా చెప్పమా. ఇల్లు అడ్రస్?
కాదన్నా, వాళ్ళ తాత దోశలు తింటానని చనిపోయా ఇప్పుడు, అందుకే అట్లా చెప్పి పంపించిన బంగారు పళ్ళెంకి.
అయ్యో కొడుకా, ఈ ఈ పిల్లోడు ఏం కావాలమ్మా?
నాకు అన్న కావాలన్నా.
అయ్యో కొడుకు, చోటు మిషన్ చూడాలి.
ఇంకా ప- అమ్మ- అమ్మలే, ఇంకా అమ్మలే, ఇంకా ఉన్నాయి, నాలుగు ఉన్నాయి, నాలుగు గొర్రెలు అమ్మల్లా.
అమ్మా నాలుగు గొర్రెలు ఉన్నాయి ఇంకా.
కాదు, నాది ఎప్పుడైనా అమ్ముకుందా అంత చౌటిగా చెప్పునా, వాళ్ళ తాత చనిపోయినాడని.
మీ తాత తాత మీ తాత కాదు, మీ తాత డెడు డెడు తాత కాదు, మీ తాత డెడు డెడు
ఆ, అదే అమ్మేసి అమ్మేసి వెళ్తాను అన్నా, అమ్మేసి అమ్మేసి వెళ్తాను అన్నా.
మీ తాత డెడ్ అయిపోయినాడంట.
మా తాత మా తాత రెండు, మాది రెండు, రెండు తెచ్చిండేది నాలుగు అమ్మలే.
కాదు, డెడ్ అయిపో డెడ్ అయి డెడ్ అయిపోయినాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పడుకోలే, ఉన్నాయి మామూలుగానే ఉన్నాయి, బాగున్నాయి బాగున్నాయి
ఎట్లమ్మా ఆయనకు అర్థం కాలేదే.
బాగున్నాయి అన్న, మంచి మంచి పో పోతులు బాగున్నాయి అన్నా.
మీది తాత డెడ్ డెడ్ అయిపోయినాడంట.
ఆ, అదే లేదు, అమ్మే అమ్మకి అది పండక్కి వేసుకుంటారులే వాళ్ళు అన్నా.
మీది తాత తాత డెడ్ డెడ్ అయిపోయినాడంట.
ఆ,
మీ తాత డెడ్ అయిపోయినాడు,
అమ్మేసినారా? అమ్మేనిలే, మనం ఇంకా అమ్మలే.
చచ్చిపోయినాడు మీ తాత.
పలమనేరులో ఎప్పుడు రేపు కదా పండగ, ఎప్పుడు రేపు కదా.
అయ్యో ఏం పండగ కాదు నాయనా, మీ తాత ఏం లేదా?
ఆ
మీ తాత మీ తాత మీ తాత
అయ్యో అవునా?
డెడ్ అయిపోయినాడు.
ఆ సరే అమ్మేసి రేపు రేపు అమ్మేయాలా మిగతావి?
కాదు మాట్లాడతాడా? మా నా తలకాయ నొప్పి అయిపోయింది. దేవసాకి చెవులో పోయి చెవులో పోయి నోరు పెడితే కూడా మా
మీ అమ్మా నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
మిషన్ మర్చిపోయి వచ్చేసినారు, ఇప్పుడు ఎత్తేయాలా?
మిషన్ ఆడుందంట, మర్చిపోయి వచ్చేసిన. మిషన్ ఆడుందే.
మా ఇంట్లో బంగారు పనిలో చూసినా.
నా ఈ హైట్ ఉన్నాయి నాలుగు గొర్రెలు, నాలుగు గొర్రెలు ఇట్లాంటివి.
అయ్యో గొర్రెలు కాదురా, మీ తాత ఉన్నదా?
ఆ నా
మీ తాత తాత
మావి నాలుగు రెండు, మా తాత మా తాతవి రెండు, మావి రెండు,
తాతరా, తాత చల్లిపోయినాడు, పైకి వెళ్ళిపోయినాడు.
తాతవి రెండు, మావి రెండు.
తాత చల్లిపోయినాడు, పైకి వెళ్ళిపోయినాడు. మీ తాత చల్లిపోయినాడు.
అన్నా ఇంకా అమ్మలేదు నా, ఎక్కువ రేట్కి ఎవరు అడగలేదు నా. ఎట్లనా వాళ్ళు?
మీ తాత మీ తాత
బండి ఆ బాడీకి తెచ్చిండేది బాడీ.
మీ తాత మీ తాత
ఏం చచ్చిపోయినాడు
ఆహా
అసలు
మీ మీ తాత అయిప పైడిసినాడంట.
అదే తెచ్చినన్నా, ఇంకా అమ్మలే వాళ్ళు తెచ్చుకోలే.
మీ తాత మీ తాత మీ తాత చచ్చిపోయినాడు.
తక్కువ తక్కువగా అడుగుతా ఉన్నారు గొర్రెలు, తక్కువగా అడుగుతా ఉన్నారు. నేను అడిగితే కానీ తక్కువగా అడుగుతా ఉన్నారు.
ఆయన పైడిసినాడంట.
మీ తాత
అడుగుతా ఉన్నారు.
ఆయన పైడిసినాడంట.
మీ తాత
నేను రమ్మంట.
సరే అమ్మేసి అమ్మేసి
బంగారు బంగారు పాలెం బంగారు పాలెం పోవాలంట.
ఆయన పైడిసినాడంట.
అది ఇంకా అమ్మలేదన్నా, తీసుకురాలే, తీసుకొని రాలే.
వినిపిస్తాను నువ్వు నేను మిషన్ వినిపించుకోదంటున్నా.
రాకన్నా పేపర్లో రాయన.
ఆహా
ఇల్లే రమ్మన్నా పోరా.
పడుకో లేదు, పడుకోలే, పడుకోకుండా వచ్చిండేది మేము. నై సో
మీ తాత మీ తాత
అన్నా వాళ్ళవే తెచ్చామన్నా, మా తాత వాళ్ళు.
ఏ పైడిసినాడంటయ్యా. తాత మీ తాత
అన్నా వాళ్ళవే తెచ్చామన్నా, మా తాత వాళ్ళు.
ఏ పైడిసినాడంటయ్యా.
పోయినాడు తాత డైట్
తాతయ్యా
ఆ మా తెచ్చినాను వాళ్ళు అన్ని
కాదు, చచ్చిపోయినాడు.
అన్నా, తెచ్చినన్నా, ఇంకా అమ్మలేదన్నా. తెచ్చి ఏవి తెచ్చిపోలే, ఏవి తెచ్చిపోలే, అన్నీ ఉన్నాయి
గొర్రెలు కాదయ్యా, గొర్రెలు కాదు.
చూసా చదివేది రాదంటే ఎప్పటంట.
అన్నా. ఇంట్లో ఫోన్ ఉంది అన్నా, ఫోన్ ఉందన్న, ఒకసారి విని చెప్పన్నా. అర్థం కాలే. మా తాత మా తాత రాలే, నేను తెచ్చింది. మా మా తాత రాలే, మా తాత రాలే, మా తాత రాలే. నేను గొర్రెలు తెచ్చింది, నేను తెచ్చింది నాలుగు.
ఇంట్లో ఫోటో ఉందేమో చూసి చూపిస్తున్నాను.
ఏవి తెచ్చిపోలే, ఏవి తెచ్చిపోలేదన్నా.
అయ్యో అది కాదయ్యా సొమ్మె, తాత చనిపోయినాడు ఇంట్లో.
ఏ
అన్నా
గొర్రెలు కాదు మీ మీ తాత.
ఆ ఉన్నాయి ఉన్నాయి, మావి రెండు.
గొర్రెలు కాదు మీ మీ తాత.
ఆ ఉన్నాయి ఉన్నాయి, మావి రెండు.
మావి రెండు ఉన్నాయి, మా తాత వాళ్ళవి రెండు ఉన్నాయి, నావి రెండు ఉన్నాయి, తాత వాళ్ళవి రెండు ఉన్నాయి.
ఇప్పుడు అన్ని అర్థమైతుంది కదా నీకే? నువ్వు అన్ని అర్థమైతుందా నీకు?
అన్నా ఆహా, రెండు ఉన్నాయి అన్నా.
వినిపిస్తుందా? వినపడుస్తుందా? వినపడుస్తుందా?
ఆ, నాది వినపడలే, ఆ, వినపడలే.
వినపడలేదు కదా.
మిషన్ మర్చి ఎప్పుడు పెట్టుకుంటాను, మర్చిపోయినాను.
ఆ తాత చనిపోయినాడు,
ఆ, అదే అన్నా
తాత చనిపోయినాడు ఆడ
దోశలు దోశలు తింటాను
చచ్చిపోయినా.
ఓ ఇంట్లో.
చనిపోయినారని చెప్తా, నిన్నే పంపించిన అంట బంగారు పల్లెంకి.
అమ్మా పంపిస్తాను, నువ్వు తొందరగా ఇంటికి పో, ఇంటికి పో.
పొమ్మన్నా.
అమ్మేయాలా? అమ్మేస్తాను, అమ్మేస్తాను, ఆ, అమ్మేసి వస్తానని చెప్పు, అమ్మేసి ఆ, అమ్మేసి వస్తానని చెప్పండి,
మీ తాత చనిపోయాడట. మీ తాత
చెప్పండి
మీ తాత చనిపోయాడట. మీ తాత
అన్నా. మా తాత వాళ్ళవి రెండు ఉన్నాయన్నా, మా తాత వాళ్ళవి రెండు ఉన్నాయి, మావి రెండు.
వాడే వాడే కదరా
ఏది తెచ్చుకోలే నాలుగు గంటలకి. ఏమే
రఘుపతి ఆయన కూడా చదువు ముందుకు.
నా చెవు దగ్గర చెప్తున్నా అట్లా.
ఆ, కొంచెం విని చెప్పన్నా.
మాట్లాడు.
నో, అది వినిపిస్తా ఉండదు నన్ను.
హలో
చూపిస్తాడు, ఉండు. నో ఫోటో చూపినా, ఫోటో చూపినా.
ఫోటో వంగ తెలియదులే, డౌట్ ఫ్రెండే
ఇప్పుడు చనిపోయింది లేదా? అయిపోయింది, ఫోటో చూపి.
వంద ఉంటే కదా ఫోటో చెప్తా, నీకు అర్థం కదా.
ఆ
ఆ, రాలేదన్నా.
ఆ, మీ తా మీ తాత మీ తాత ఫోన్లో ఉంటే తీనా.
చెప్పునా?
అన్నా
అన్నా ఇది పక్కింట్లో వాళ్ళ ఫోన్లో ఇది.
ఏయ్ చెప్పరా.
వినపల్లె అయిపోయి.
ఏయ్.
ఫోన్ ఆన్లోనే ఉందన్నా, ఫోన్ ఆన్లోనే ఉంది.
ఓ నీకు అర్థం కాలేదే.
ఆ.